Welcome to Healthy Life and Healthy Thoughts with me Sadhana. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను షేర్ చేస్తున్న కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. రెడ్ గ్రేప్స్ మరియు యాపిల్ యూస్ చేసి స్కిన్ మీద ఎటువంటి పింపుల్స్ కానీ యాక్నీ కానీ రాకుండా కాపాడి మన స్కిన్కి ఇంటర్నల్గా మంచి గ్లో ఇచ్చే ఒక హెల్దీ జ్యూస్ రెసిపీని చూద్దాం. జ్యూస్ చేయటం కోసం నేను ఇక్కడ రెడ్ గ్రేప్స్, ఒక చిన్న యాపిల్, అలాగే హాఫ్ ఇంచ్ అల్లం ముక్క తీసుకుంటున్నాను. ముందుగా మనం తీసుకున్న యాపిల్ని క్లీన్ చేసుకుని దాని పై లేయర్ అంతా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న రెడ్ గ్రేప్స్ని సాల్ట్ వాటర్లో కనీసం ఒక పదిహేను నిమిషాలైనా నానబెట్టి రెండుసార్లు క్లీన్ చేసుకుని తీసుకోవాలి. క్లీన్ చేసుకున్న రెడ్ గ్రేప్స్ని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిలో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేయాలి. రెడ్ గ్రేప్స్లో రెస్వెరెట్రాల్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇది హార్ట్ డిసీజెస్ రాకుండా మన మెమరీని మరియు లెర్నింగ్ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. గ్రేప్స్లో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్ మన స్కిన్ మీద యాక్నీ లాంటివి రాకుండా కాపాడతాయి. కట్ చేసుకున్న గ్రేప్స్ మరియు యాపిల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీసిన హాఫ్ ఇంచ్ అల్లం ముక్క యాడ్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా జ్యూస్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ జ్యూస్లో యాడ్ చేసిన అల్లం మన బ్లడ్ని ప్యూరిఫై చేసి మన శరీరంలో ఉండే టాక్సిన్స్ని బయటికి ఫ్లష్ అవుట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మనం మిక్సీ చేసుకున్న జ్యూస్ని వడకట్టకుండా ఆ పల్ప్తో సహా తాగితేనే దానివల్ల ఫలితాలు ఎక్కువ ఉంటాయి. చివరిలో మనం తాగే స్వీట్నెస్ని బట్టి హనీ యాడ్ చేసుకుని తీసుకుంటే బాగుంటుంది. ఈ జ్యూస్ ముఖ్యంగా యాక్నీ, పింపుల్స్ లాంటివి తగ్గించడమే కాకుండా హైపర్ టెన్షన్, కాన్స్టిపేషన్ మరియు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా తగ్గిస్తుంది. ఈ సింపుల్ హెల్దీ జ్యూస్ రెసిపీని తప్పకుండా మీ అందరూ ఇంట్లో ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మన రెండవ రెసిపీ పైనాపిల్ పపయా కూలెంట్. ఈ జ్యూస్ కూడా మన స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది, పింపుల్స్, యాక్నీ లాంటివి రాకుండా కాపాడుతుంది. ఇక్కడ నేను ఒక half cup pineapple, half cup papaya, నాలుగు పుదీనా ఆకులు తీసుకుంటున్నాను. కట్ చేసిన పైనాపిల్ ముక్కలు, పపాయ ముక్కలు, అలాగే నాలుగు పుదీనా ఆకులు ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ని కూడా వడకట్టకుండా పల్ప్తో సహా తాగితేనే మంచిది. దీనిలో ముఖ్యంగా vitamin A, vitamin C, fibre, beta carotene, potassium, antioxidants పుష్కలంగా ఉంటాయి. ఇవి స్కిన్ని హెల్దీగా, గ్లోయింగ్గా ఉంచడానికి సహాయపడతాయి. ఈ క్విక్ అండ్ సింపుల్ జ్యూస్ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరూ ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, స్పిరిచువల్గా మరియు ఎమోషనల్గా హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సాధన. Thank you.